Hi friends, welcome back to my channel Pathuri sisters. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇవాళ మీకు కూడా ఒక మంచి దేవాలయం చూపిద్దాం అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో తీశాను. చూడండి, మేము వెళ్ళేది కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్తున్నాం. ఇదే మనం అభినవ తిరుమల అని కూడా చెప్తారనమాట. ఇది వచ్చేసి మనకి మేము మాకు రేపల్లె నుంచి sixty one minutes sixty one kilometres పట్టింది. అక్కడ మేము వన్ అవర్ వన్ అవర్ వచ్చి వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఆల్మోస్ట్. అక్కడ విజయవాడ నుంచి పక్కకి ఇలా యూటర్న్ తీసుకొని లోపల డోకిపర్రు ఊర్లోకి వెళ్ళాలి. వెళ్ళే దారిలో మనకి హైవే అంతా కూడా బాగుంది, కానీ వెళ్ళే దారిలో అయితే కొంచెం రోడ్డు అదంతా కొంచెం బాగాలేదు, మిగతా అంతా బాగుంది. వెళ్ళే దారంతా కూడా చాలా బాగుందన్నమాట. డోకిపర్రు ఊర్లో వచ్చేసి ఒక పెద్ద వైట్ కలర్ది ఒక ఆస్థానం లాగా ఉంది. ఏంటా అని చెప్పి మేము ఊరికే వీడియో తీసాం. తర్వాత గూగుల్లో చూస్తే పీపీ రెడ్డి గారి గెస్ట్ హౌస్ అని చెప్పి ఉందన్నమాట. ఇదిగోండి గుడి దగ్గరికి వచ్చేసాం. ఈ గుడిలో ఎంత అందంగా ఉన్నారంటే స్వామివారు అసలు చెప్పలేను అసలు. నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా మాకు అలాగే మొత్తం అట్లా విగ్రహాలన్నీ కూడా అలాగే ఉండిపోయినాయి కళ్ళల్లో. ఇది చుట్టూతా ఇప్పుడు నేను నడుస్తున్నాను కదా, ఇదంతా కూడా మనకి గుడికి వెళ్ళే దారి అనమాట. ఎండకి కాళ్ళు కాలకుండా మొత్తం చుట్టూతా కార్పెట్ వేశారు. అవతల పక్క వచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, మనకి చెప్పులకి స్టాండ్, బయట పక్క పార్కింగ్ కానీ చాలా పెద్ద ప్రాంగణం. మళ్ళీ ఇటు లోపలికి నడుచుకుంటా వచ్చే పక్కన కాలువ అదంతా ఉన్నా కానీ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే అసలు నాకు భలే నచ్చింది. మేము ఎప్పుడెప్పుడు వెళ్దాము అనుకుంటున్న గుడి, ఆయన అనుమతి లేనిది మనం వెళ్ళలేం కదా. మేము అనుకోకుండా హనీ వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఆ రోజు వెళ్ళాల్సి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటుంది. ఆ రోజు మాకు అట్లాగా వాళ్ళ ద్వారా మాకు దర్శన భాగ్యం కలిగింది. గుడి చూసారా ఎంత అందంగా ఉందో అసలు. ఈ చుట్టూతా మనకి ఎంత పెద్ద పెద్ద ద్వారాలు, నాలుగు పక్కల నాలుగు ద్వారాలు ఉన్నాయి మనకి. తిరుపతిలో గుడి ఎంత వెడల్పుగా అట్లా ఉంటుందో అలాగే ఉంది. ఇదిగోండి బయట పక్క మనకి కాళ్ళు కడిగే స్థలం దగ్గర కూడా ఎంత నీట్గా ఉందంటే ట్యాప్ సిస్టమ్ కాకుండా కింద వాటర్ అలా వదిలేసి పెట్టారు. గజేంద్ర మోక్షంది పైన అదంతా కూడా చిత్రీకరించారనమాట. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్, అత్తయ్య దండం పెట్టుకుంటున్నారు చూసారా ఎంత బాగుందో. ఆ తర్వాత పక్కన గుడికి మనం ప్రదక్షిణ చేస్తూ వెళ్ళాలి. అక్కడ పక్కనంతా కూడా శిల్పాలతో మొత్తం అదంతా చెక్కి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే కాసేపు నుంచొని చూద్దామా అలాగే ఉండిపోతుంది ఉండిపోదామా అన్నంత ఫీల్ వచ్చిందనమాట. కాకపోతే మేము వెళ్ళే టైంకి టెన్ టు టెన్ థర్టీ మనకి వచ్చేసి టైం క్లోజ్ చేస్తారు, ప్రసాదం పెట్టే టైం. అందుకని చెప్పి మేము గబగబా నైన్ ఫార్టీకి అక్కడ రీచ్ అయ్యాము. ఇంకా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటా వెళ్ళాను అనమాట. మనకేంటంటే లోపలికి ఫోన్లు అనేవి ఎంట్రీ లేదు. ముందే కనుక నాకు ఆ విషయం తెలుసుంటే ఎక్కడన్నా ఎట్లా కొట్ట బతిలాడుకోను అడిగేవాళ్ళం అనిపించింది అనమాట. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత లేదండి ఫోన్లు పక్కన పెట్టేసేయాల్సిందే అని ఫోన్ కౌంటర్ ఒకటి ఉంది అక్కడ పెట్టేయమన్నారు.
లోపలికి వెళ్ళాక అసలు ఆ విగ్రహ మూర్తుల్ని చూస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. తోపులాట కానీ ఇట్లాంటివి ఏవీ లేవు. కూర్చొని మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని దేవుణ్ణి కాసేపు ప్రశాంతంగా చూసి, ఇక్కడ ఎక్కడ మనకి ఇంకోటి ఏంటంటే ఎక్కడికక్కడ క్లీనింగ్ చేస్తున్నారు. ఎంతోమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదైనా మనకు అర్థం కాకపోయినా చెప్తున్నారు. ఎక్కడికక్కడ బోర్డ్స్ పెట్టారు. ఇప్పుడు మనం ఏదైనా చిన్న చిన్నగా మన అన్నప్రాసనలు కానీ ఇట్లాంటి పిల్లలు ఏమైనా చేసుకోవాలన్నా మండపాలు ఉన్నాయి పక్కన. స్వామివారి సన్నిధిలో ప్రశాంతంగా చేసుకోవాలనుకునే వాళ్ళు, నేను లాస్ట్లో అక్కడ ఒక బోర్డు కూడా పిక్చర్ తీశాను. ఇది వచ్చేసి లాస్ట్కి ఇటు బయట నుంచి వచ్చిన తర్వాత మనకు ఫోన్ కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసేయాలి. అలాగే అక్కడితో ఫోన్స్ లోపలికి ఎలవలేదు. మీరు అందరూ నన్ను అడిగితే ఒక్కసారి మీకు వీలైనప్పుడు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. శనివారం రష్గా ఉంటుందంట. మిగిలిన రోజులు కొంచెం ప్రశాంతంగా చూడాలి అనుకునే వాళ్ళు మిగిలిన రోజుల్లో వెళ్ళి ఒక్కసారి దర్శించుకొని రండి. అసలు వెంకటేశ్వర స్వామి వారు, అమ్మవార్లు ఎంత అందంగా ఉన్నారంటే పక్కన రాముల వారు కూడా ఎంతో అందంగా ఉన్నారు అసలు. ఇక్కడ మేము బయటకు వచ్చేసాము ఇంక దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అద్దాల మండపం అని ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ బోర్డులో ఉన్నాయి, ఫోటో తీశాను. మీరు ఒకసారి అక్కడ పిక్చర్ తీసుకొని మీరు ఒకసారి చూసుకోవచ్చు. లడ్డూ బాక్స్ మీద కూడా వాళ్ళు డిస్ప్లే ఇచ్చారనమాట, ఏమేం జరుగుతుంది ఎప్పుడెప్పుడు అనేది మొత్తము. ఇక్కడ మనకి ప్రసాదం కూడా కొంచెం తక్కువ రేట్కే ఇచ్చారు, క్వాలిటీ అది కూడా చాలా బాగుంది. బయటకు వచ్చేసిన తర్వాత అద్దాల మండపము పక్కనే కోనేరు ఉంది. కోనేట్లో ఇప్పుడే మొత్తం క్లీన్ చేసి అవన్నీ కూడా కడుతున్నారు. ఇంకా నేను ఒక విజువల్ తీసాను అనమాట, అది కొంచెం యాడ్ చేస్తాను, అంటే ఒరిజినల్ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. అక్కడ గోవింద నామాలతో కానీ ఆ పిక్ మొత్తం అదంతా కూడా నేను తీసేటప్పుడు పక్షులు మొత్తం కేరింతలు అసలు ఎంత అందంగా ఉందంటే కాసేపు అక్కడ కూర్చుందాం అనిపిస్తుంది. బట్ ఎండకి కూర్చోలేక గబగబా దర్శనం చేసుకొని మళ్ళీ గోశాలకు వెళ్ళామన్నమాట. గోశాల కూడా మనకి గుడి బయట పక్కన గోశాల ఉంటుంది. ఇక్కడ కోనేరు పక్కనే కూడా మనకి ఇంకొక గుడి ఉందన్నమాట, ఆంజనేయ స్వామి. అక్కడ కూడా దర్శనం చేసుకొని మనం బయటికి వెళ్ళిపోయాము. ఇంకా మేము బయట వచ్చేసి గోశాలలోకి వెళ్ళి కాసేపు అక్కడ ప్రశాంతంగా గోవులకి ఏదైనా ప్రసాదం పెట్టి కూర్చొని మేము ప్రసాదం తిని బయలుదేరాం. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను.